యువకులు, విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని గంజాయి విక్రయ కార్యకలాపాలు సాగిస్తున్న ముఠాను mangalagiri గ్రామీణ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఆరుగురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద mangalagiri గ్రామీణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. mangalagiri గ్రామీణ పోలీస్ సర్కిల్ అధికారి కార్యాలయంలో ఈ మేరకు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. mangalagiri గ్రామీణ సీఐ why Srinivasarao, SI Chirumamilla వెంకట్లు మీడియాతో మాట్లాడుతూ బేతపూడి గ్రామానికి చెందిన బేతపూడి చందు, పెద్దవడ్లపూడికి చెందిన జొన్నలగడ్డ ఆనంద్, mangalagiri బ్యాప్టిస్ట్ పేటకు చెందిన బుల్లారవి, ఆత్మకూరు గ్రామానికి చెందిన కొండేటి తేజ, mangalagiri టిప్పర్ల బజార్కు చెందిన కంచర్ల చైతన్య, నిడమర్రు గ్రామానికి చెందిన దూరు లక్ష్మణరావులను అరెస్టు చేశామని, మరో ఇద్దరు నిందితులైన నవులూరు గ్రామానికి చెందిన సాత్విక్, నిడమర్రుకు చెందిన నగేష్ పరారీలో ఉన్నారని C I Y Srinivasarao, S I Chirumamilla వెంకట్లు తెలిపారు. ఈ కేసులో పట్టుబడిన నిందితులు అందరూ ఇరవై ఐదు సంవత్సరాలలోపు యువకులు కావడం గమనార్హమని తెలిపారు. ప్రధాన నిందితులు విశాఖపట్నం జిల్లా paderu కొండ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తుల వద్ద నుండి కిలో గంజాయిని ఐదు వేల రూపాయల చొప్పున కొనుగోలు చేసి చిన్న చిన్న పొట్లాలుగా మార్చి ఒక్కొక్క పొట్లాన్ని ఐదు వందల రూపాయలకు అమ్మేవారని వారు తెలిపారు. యువకులు, విద్యార్థులు వారికి ప్రధాన కొనుగోలుదారులని, వీరిని ఆకర్షించడానికి సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయాలు పెంచుకున్నారని విచారణలో బయటపడినట్లు తెలిపారు. తక్కువ సమయంలో డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో సదరు నిందితులు ఒకరికి ఒకరు పరస్పరం తోడ్పాటునిస్తూ గంజాయి కొనుగోలు, పొట్లాలు తయారు చేయడం, అమ్మకం వంటి పనులను పంచుకొని గంజాయి కార్యకలాపాలు కొనసాగించినట్లు పేర్కొన్నారు. ఇటీవల paderu ప్రాంతం నుండి తెచ్చుకున్న రెండు కిలోల గంజాయిని mangalagiri అంతర్జాతీయ క్రీడా మైదానం సమీపంలో పంపిణీ చేయడానికి సిద్ధమవుతుండగా పోలీసులు అక్కడికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. మధ్యవర్తుల సమక్షంలో గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితులను న్యాయస్థానం ముందు హాజరుపర్చనున్నట్లు గ్రామీణ సీఐ why Srinivasarao, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్లు తెలిపారు. పరారీలో ఉన్న ఇద్దరు నిందితులను కూడా త్వరలో పట్టుకుంటామని స్పష్టం చేశారు. ఈ కేసు దర్యాప్తులో సీఐ, ఎస్ఐలతో పాటు సిబ్బంది A S I Ramesh, head constable Ankammarao, కానిస్టేబుళ్లు రాము, సాగర్బాబు పాల్గొని మెరుగైన పనితీరును ప్రదర్శించినట్లు పోలీసు అధికారులు తెలిపారు.
నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము మూడు గంటల ప్రాంతంలో మాకు రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా స్టాఫ్ మరియు మధ్యవర్తులను తీసుకుని మన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం దగ్గర ఉన్న ఓపెన్ ఫీల్డ్స్ దగ్గర ఒక సమాచారము, అక్కడ కొంతమంది గాంజా స్మోకర్స్ ఏదో ఉన్నారని చెప్పేసి సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళటం జరిగింది.
ఆ సమాచారంలో భాగంగా అక్కడికి రీచ్ అయిన తర్వాత అక్కడ మనకు వచ్చేసి ఓవరాల్గా ఒక సిక్స్ మెంబర్స్ మనం అక్కడ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీరందరూ కూడా కొంతమంది పెదవడ్లపూడి, నిడమర్రు, తర్వాత ఇక్కడ ఆత్మకూరుకి సంబంధించిన వ్యక్తులు కూడా మనకి గమనించడం జరిగింది. ఆ క్రమంలో వారి దగ్గర ఒక టూ కేజెస్ సంబంధించి అంటే half K G half K G packet ఒక్కొక్కటి అట్లా ఫోర్ ప్యాకెట్స్ ఫోర్ ప్యాకెట్స్ ఒక ప్యాకెట్లో కొంచెం ఖాళీగా వేరే వాళ్ళకి సీల్ చేసి అమ్మినట్టుగా ఉంది. దాంట్లో మొత్తం మనకి ఓవరాల్గా వెయిట్ వచ్చేసి టూ కేజీస్ వెయిట్తో మనకి గాంజా ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయటం జరిగింది. దానిలో భాగంగా అక్కడ మనము ఒక సిక్స్ మెంబర్స్ని మనం కస్టడీలోకి తీసుకోవటం జరిగింది. ఆ సిక్స్ మెంబర్స్లో ఒక నలుగురు వ్యక్తులు విచారణలో భాగంగా ఒక నలుగురు వ్యక్తులు ఈ పెడ్లర్స్ అంటే గంజా అమ్మే వ్యక్తులుగాను, తర్వాత అక్కడ తాగటానికి వచ్చి కొనుక్కోవడానికి వచ్చిన వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తులుగా మనం ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి చైతన్య అనే అతను, తర్వాత లక్ష్మణరావు అనే వ్యక్తిగా గుర్తించడం జరిగింది. రిమైనింగ్ చందు అనే వ్యక్తి, తర్వాత బుల్లా రవి, తర్వాత జొన్నలగడ్డ ఆనంద్ అనేవాళ్ళు, తర్వాత కొండేటి తేజ అనేవాళ్ళు, వీళ్ళంతా వచ్చేసి గాంజా అమ్మే వ్యక్తులుగా నిర్ధారించుకొని వాళ్ళని కస్టడీలో తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళకి సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటి, వీళ్ళ ఎక్కడ అనేది వెరిఫై దర్యాప్తులో భాగంగా వీరు వచ్చేసి paderu ఆ ప్రాంతం నుంచి తీసుకొస్తున్నట్టుగా ఈ చందు అనే వ్యక్తి మరియు సాత్విక్ అనే వ్యక్తి, నగేష్ అనే వ్యక్తులు వీళ్ళందరూ కూడా paderu ప్రాంతంకి వెళ్ళి అక్కడి నుంచి కొండ మీద నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది ఈ కేఎల్ఈ స్టూడెంట్స్ మరియు ఇక్కడ యూనివర్సిటీస్, నాగార్జున యూనివర్సిటీ, తర్వాత ఈ పరిసర ప్రాంతాల్లో స్టూడెంట్స్ని కొంతమంది హాస్టల్స్ అయ్యేటువంటి హాస్టల్స్ పరిసర ప్రాంతాల్లో ఒక్కొక్క ప్యాకెట్ పదిహేను గ్రాములు పదిహేను గ్రాముల ప్యాకెట్గా ప్యాక్ చేసి దాన్ని అమ్ముతున్నట్టుగా వీడు కొనుక్కొచ్చి ఇక్కడ కొంతమందికి మెయిన్ సప్లయర్స్ ముగ్గురు ఉన్నారు దీంట్లో. ఇక్కడ లోకల్గా వాళ్ళ దగ్గర కొనుక్కుని అమ్ముకునే వాళ్ళు ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరేమో ఇక్కడ దీంట్లో తాగటానికి వచ్చిన వ్యక్తులు గా మనం ఇది చేయటం జరిగింది. దీంట్లో ఈ ఆరుగురు వ్యక్తులు మెయిన్ దీంట్లో మనం అందరూ కూడా మెయిన్ ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచి తీసుకొచ్చే వ్యక్తులుగాను, ఒక నలుగురు వ్యక్తులు ఇక్కడ అమ్మే వ్యక్తులుగాను మనం నిర్ధారించడం జరిగింది. తర్వాత దీంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు తాగే వ్యక్తులుగా వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తున్నాం. ఇంకెవరన్నా ఉన్నారు మనోళ్ళు? ఫైవ్ సిక్ స్మోకర్గా
అంతే సార్. అవును.
వీళ్ళు స్మోకర్స్,
వాళ్ళిద్దరు స్మోకర్స్ సార్.
వీళ్ళంతా పెడ్లర్సే.
రానమ్మా రా.
సురేష్.
మళ్ళీ తీస్తాడు.